లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి కూటమికి ప్రభుత్వ ఏర్పాటుకు సరిపడినంత మెజార్టీ రాదని ముంబైకి చెందిన ఓ ప్రముఖ మార్కెట్ విశ్లేషణ సంస్థ తేల్చి చెప్పింది. కేంద్రంలో రెండు వేల పద్నాలుగులోలా సుస్థిర ప్రభుత్వం రావడం కష్టమేనని తేల్చింది. ఆ సంస్థ అంచనా ప్రకారం తాజా ఎన్నికల్లో బీజేపీకి వందకు పైగా సీట్లు తగ్గిపోనున్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలిచిన కాషాయ పార్టీ ఈసారి నూట డెబ్బై ఒక్క స్థానాలకు పడిపోనుందని ముంబై సంస్థ అంచనా. గతంలో యాభై నాలుగు స్థానాల్లో గెలిచిన ఎన్డీఏ మిత్రపక్షాలు ఈసారి కేవలం ఇరవై మూడు స్థానాల్లోనే గెలుపొందనున్నట్లు తేల్చింది. గత ఎన్నికల్లో లోక్సభలో ఎన్డీఏ బలం మూడు వందల ముప్పై ఆరు కాగా ఈసారి అది నూట తొంభై నాలుగుకు పడిపోతుందని పేర్కొంది. ఆ సంస్థ అంచనా ప్రకారం నూట తొంభై మూడు స్థానాలున్న దక్షిణ, తూర్పు భారతంలో ఎన్డీఏకు ఇరవై తొమ్మిది, యూపీఏకు అరవై ఎనిమిది, తటస్థ పార్టీలకు అరవై ఒకటి, మధ్య భారతంలో ఎన్డీఏకు అరవై తొమ్మిది, యూపీఏకు డెబ్బై రెండు స్థానాలు, ఉత్తర భారతంలో ఎన్డీఏకు అరవై నాలుగు, యూపీఏకు ముప్పై ఐదు, గ్రూప్ త్రీ పార్టీలకు నలభై, ఇరవై తొమ్మిది స్థానాలున్న అసోం, ఈశాన్య రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎన్డీఏకు పదిహేడు, యూపీఏకు పన్నెండు సీట్లు వస్తాయి. ఇక యూపీలో ఎన్డీఏకు ముప్పై ఐదు, కాంగ్రెస్కు ఐదు, ఎస్పీకి ఇరవై ఒకటి, బీఎస్పీకి పదిహేడు, పీఎస్పీకి రెండు సీట్లు వస్తాయని అంచనా వేసింది. తటస్థ పార్టీలు ఈ ఎన్నికల్లో కీలక పాత్ర పోషించనున్నాయి. గత ఎన్నికల్లో కేవలం నలభై నాలుగు సీట్లతో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని కాంగ్రెస్ పార్టీ తాజా ఎన్నికల్లో నూట నలభై తొమ్మిది స్థానాల్లో గెలవనున్నట్టు అంచనా వేసింది. కాంగ్రెస్తో పాటు మిత్రపక్షాలు కూడా మెరుగుపడనున్నాయి. యూపీఏ భాగస్వామ్య పక్షాలు యాభై ఆరు స్థానాల్లో విజయబావుటా ఎగురవేసే అవకాశం ఉందని, మొత్తంగా యూపీఏ బలం రెండు వందల ఐదుకు చేరనుందని పేర్కొంది. ఏదేమైనా హంగ్ ఖాయం.